అందరికీ నమస్కారం అండి. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అంటే నమ్ముతారా? ఎందువల్లంటే ధర్మం అనేది చాలా గొప్ప విషయం. ఈ భూమి మీద ధర్మంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి మంచి జరగట్లేదు అని కొంతమంది అనుకుంటే, కానీ ఆ ధర్మమే కాపాడుతుందని చెప్పి మరికొంతమంది అనుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఏది నిజం ఏది కరెక్ట్ అని చెప్పి మనం ఒక మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజు, ఆ రాజు ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. కానీ అన్నీ ఉన్న ఆ రాజుకి ఒకే ఒక కొరత, తన కొడుకుకి ఇంకా పెళ్ళి కాకపోవడం. తన తర్వాత ఆ వంశం అనేది పెరగాలి అంటే ఆ కొడుకు పెళ్ళి కావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఎన్ని సంబంధాలు చూసినా కానీ పెళ్ళి అనేది కుదరదు. రాజుకి ఇదే ఒక పెద్ద దిగులైపోతుంది. రాజు ఎన్నో పూజలు చేపించాడు, హోమాలు చేపించాడు, కానీ లాభం లేకుండా పోయింది. తన కుమారుడికి పెళ్ళైతే బావుణ్ణు, మంచి భార్య, ఒక సుగుణవతి అయిన ఒక భార్య వచ్చి తనకి పిల్లలు పుట్టి ఆ పిల్లలు తన వంశాన్ని పెంపొందించాలి అని చెప్పి రాజు ఆశ. కానీ ఎంత ఎదురు చూసినా రోజులు గడుస్తున్నాయి, కానీ రాజు కొడుక్కి పెళ్ళి మాత్రం అవ్వలేదు. ఇది ఒక బెంగగా మారింది. అలా ఒకరోజు తన మంత్రి రాజుతో చెప్తాడు, రాజా, మన ఊరి చివర ఒక ఆశ్రమం ఉంది, మన రాజ్యం చివర. ఆ ఆశ్రమంలో ఒక ఋషి ఉన్నాడు, ఒక సాధువు. ఆ సాధువు దగ్గరికి వెళ్తే మీ యొక్క సమస్యకు పరిష్కారం ఏంటో చెప్తారు. అంతేకాకుండా ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎక్కడ ఎలాంటి అమ్మాయి దొరుకుతుంది, ఇదన్నీ కూడా సాధువు గారు చెప్తారు కదా, అక్కడికి వెళ్ళి సాధువుని కలిస్తే బావుండు అని చెప్పి తన మంత్రి చెప్పడంతో అన్ని పూజలు వ్రతాలు అన్నీ చేసిన విసిగిపోయిన రాజు, సరే ఇది కూడా ప్రయత్నిద్దాం, సాధువుని పోయి కలిస్తే ఏదో ఒక దారి దొరకబోతుందా అని చెప్పి మంత్రి మాట విని ఆ సాధువు దగ్గరికి వెళ్తారు. ఆ సాధువు తపస్సు చేసి కొంచెం జ్ఞానం పొందుంటారు కాబట్టి రాజు సమస్య ఏంటి అనగా రాజు తన సమస్యని చెబుతాడనమాట. నా కొడుక్కి పెళ్లి కాలేదు స్వామి, నా కొడుక్కి పెళ్ళి ఎప్పుడు అవుతుంది, పిల్లలు ఎప్పుడు పుడతారు, నా వంశం అభివృద్ధి చెందుతుందా లేదా, ఇలాంటి అనుమానాలతో నా మనసు ఎంతగానో బాధపడుతుంది, కాబట్టి మీరే సరైన మార్గం చూపాలి అని చెప్పి ఆ సాధువుని రాజు అడుగుతాడు. సాధువు కొంచెం జ్ఞానం అంటే ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందుంటారు కాబట్టి కొంచెం ధ్యాన దృష్టిలో చూసి నీ కొడుకు తప్పకుండా పెళ్ళవుతుంది, కానీ ఒక మంచి ధర్మవంతమైన అమ్మాయిని మాత్రమే చేయాలి, ధర్మంగా నడుచుకునే అమ్మాయిని మాత్రమే చేస్తేనే పెళ్ళి అవుతుంది, అంతేకాకుండా నీ వంశం కూడా చక్కగా పెరుగుతుంది, అంటే పిల్లలు పుట్టి వాళ్ళ సంతతి మళ్ళీ అట్లా వంశం పెరగాలంటే ధర్మంగా ఉండే అమ్మాయిని మాత్రమే పెళ్లి చేయాలి అని చెప్పి సాధువు చెప్తాడు. సరే స్వామి, నేను ఎలాగైనా ధర్మంగా నడుచుకునే అమ్మాయినే చేస్తాను అని చెప్పి చాలామంది రాజకుమారుల్ని ప్రతి ఒక్క రాజ్యానికి వెళ్ళి ఆ రాజకుమార్తెల్ని రాకుమారుల్ని చూస్తారన్నమాట. కానీ ఎవ్వరు కూడా ధర్మంగా ఉన్నట్టు రాజు కనిపించలేదు. ఇలా కాలాలు గడిచిపోతున్నాయి కానీ రాజు వెతుకుతున్న అమ్మాయి మాత్రం దొరకలేదన్నమాట. ఎంతమంది రాజకుమార్తెలను చూసినా కానీ ధర్మబద్ధంగా లేరు అనిపించి బాధపడిపోయి మళ్ళీ దీనికి సొల్యూషన్ అనేది కావాలి అని చెప్పి మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్తారు. సాధువు ఏం చెప్తాడంటే, నేను ధర్మబద్ధంగా ఉండే అమ్మాయిని చూసమన్నాను కానీ రాకుమారిని చూడమని చెప్పలేదే, సాధారణ అమ్మాయి కూడా పర్వాలేదు, ధర్మబద్ధంగా ఉండాలి అంతే, అదే నేను చెప్పింది అని సాధువు చెప్తాడు. అప్పుడు అవును కదా, నేనే రాకుమారిని వెతికాను, మామూలు సాధారణ అమ్మాయి అయినా సరే మన వంశాన్ని పెంచగలదు, ధర్మబద్ధంగా ఉండాలి అంతే కదా అని చెప్పి దండోరా వేపిస్తారనమాట. ఈ ఊర్లో ఉన్న అమ్మాయిలందరూ ఇట్లా స్వయంవరానికి మా అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి వస్తాడు, దండోరా వేపిస్తాడు. ఆ ఊర్లో ఉన్న అమ్మాయిలందరూ కూడా ఎవరైతే రాజుకు కోడలు కావాలి అని అనుకుంటారో వాళ్ళందరూ కూడా వస్తారు. రాజు వాళ్ళకి ఒకే ఒక మాట చెప్తాడనమాట. మీలో ఎవరు ధర్మబద్ధంగా ఉన్నారు, ధర్మంగా మీరు ఇప్పటి వరకు ఒక అబద్ధాలు చెప్పకుండా దాన ధర్మాలు చేస్తూ మంచిగా ఉంటూ ఎలాంటి అబద్ధాలు చెప్పకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరు ఉన్నారో చెప్పండి, వాళ్ళు మాత్రమే నా కొడుకుని చేసుకోవటానికి అర్హత కలిగిన వాళ్ళు అని చెప్పడంతో అందరూ కూడా ఎక్కడో ఒకటి అబద్ధం చెప్పుంటాం కదా అని చెప్పి చాలామంది వెళ్ళిపోతారు. ఈ కండిషన్ అంతా మనకు అవదలే అని చెప్పి వెళ్ళిపోతారనమాట. కానీ అక్కడ ఒక ముగ్గురు అమ్మాయిలు మాత్రం కూర్చొనే ఉంటారు. అలాగే, ఏమమ్మా మీరు ముగ్గురు ధర్మబద్ధంగా ఉండారు అంటే అవును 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 అని ముగ్గురు ఒకే సమాధానం చెప్తారు. సరే, ఇక వీళ్ళలో ఎలా ఎవరిని సెలెక్ట్ చేయాలి అని అర్థం కాక మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్తారు. అప్పుడు సాధువు ఒకే ఒక మాట చెప్తాడనమాట. వాళ్ళ ముగ్గురులో ఎవరు ధర్మంగా ఉన్నారో తెలుసుకోవాలి అంటే నువ్వు ఒక పని చేయాలి. అక్కడ ఒక గుంట తవ్వించు ఊరు చివర కొంత దూరంలో ఉన్న ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువులో నుంచి నీరుని కుండ నిండా నింపుకు రావాలి. వెలితనేదే ఉండకూడదు, కానీ తీసుకొచ్చేటప్పటికే నిండుగా ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ కుండలోకి ఈ యొక్క చెరువులోకి పోయటానికి అర్హులు. కాబట్టి ముగ్గురిని నీళ్లు తీసుకొచ్చి పోయమని చెప్పు. కుండలో వెలితి కాకుండా ఉండటం ముఖ్యం. అలా వెలితి కాకుండా ఉంటేనే ఆ యొక్క చెరువులో పోయాలి, లేదంటే పోయకూడదు. ఒకవేళ పోసినా అది నిండదు. కాబట్టి ఆ యొక్క నువ్వు తవ్వించిన గుంటలో నీరు పోయాలి అంటే చెరువులో నుంచి తెచ్చి ఆ కుండ నిండుగానే ఉండాలి. ఎవరైతే ఆఖరిగా ఆ దాంట్లో నీరు పోస్తారో, ఎవరైతే పోసినప్పుడు ఆ చెరువు నిండుతుందో వారే ధర్మబద్ధంగా ఉన్నట్టు, వారే నీకు కోడలయ్యేలా అర్హత కలిగిన వాళ్ళు అని గుర్తుంచుకో అని చెప్తాడు. సరే అలాగే అని చెప్పి ఆ ముగ్గురు అమ్మాయిలకు కూడా ఈ యొక్క పోటీ విధానం అనేది చెప్తారు. సరే ముగ్గురు కూడా ఒప్పుకుంటారు. ఏంటంటే రాకుమారుణ్ణి పెళ్లి చేసుకోవటం అంటే సాధారణ మహిళలకు చాలా అదృష్టం లెక్కే కదా. ఎలాగైనా సరే ఆ యొక్క రాజు కుమారుణ్ణి పెళ్లి చేసుకోవాలనే ఆశతో వాళ్ళు కూడా నీళ్లు తేవటానికి ఒప్పుకుంటారనమాట. సరే మొత్తానికి ముగ్గురు పక్కన ఉన్న చెరువులో నీళ్లు పట్టుకొని పోయి కొంచెం దూరంలో ఊరి చివరన ఉన్న గుంట తవ్వించాడు కదా రాజు, ఆ గుంటలో పోయాలి. తీసుకోవటానికి వెళ్తూ ఉంటారనమాట. ఇలా పోస్తూ ఉంటాడు. మళ్ళీ ఒకసారి ఇలా ముగ్గురు మహిళలు నీళ్లు తీసుకొని గుంట దగ్గరకు వెళ్తూ ఉండగా దారిలో ఒక అమ్మ, అమ్మ నాకు దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పోస్తావా అని చెప్పి అడుగుతుంది. అయ్యయ్యో లేదమ్మా, నాకు పొయ్యాలనే ఉంది, కాకపోతే నిండుగా ఉన్న కుండ మాత్రమే అందులో పోయాలి, మేము ఒక పోటీలో ఉన్నాము, నాకు పోయటానికి కుదరదు కదా అని చెప్పి వెళ్తుంది. ఇక రెండో ఆమెను కూడా అలాగే చెప్తుందన్నమాట. దీన్నంతా చూస్తున్న రాజభటులు, రాజు ఒక భటుణ్ణి వేరే అక్కడ పెడతాడు. ఈ ముగ్గురు మహిళల్ని గమనిస్తూ ఉంటాడనమాట, ఏమేమి చేసింది అంతా. సరే మొత్తానికి ఇద్దరు మహిళలు పోయిరు. ఇక ఆఖరిగా ఉన్న అమ్మాయి మాత్రం ఆ ముసలావిడికి నీళ్లు పోస్తుంది. అంతేకాకుండా కొంచెం దూరం వెళ్ళాక ఒక కుక్క ఆమె వైపు దీనంగా చూస్తుంది. అయ్యో మన చేతిలో ఆహారం లేదే, దాహం వేస్తున్నట్టుంది అని చెప్పి అక్కడే పక్కనే ఉన్న ఒక పాత చిప్పలో, టెంకాయ చిప్పలో వచ్చి నీళ్ళు అనేది పోసి ఆ కుక్క పెడుతుంది. ఆ కుక్క దాహాన్ని తీరిన తర్వాత తనకి ధన్యవాదాలు చెప్పినట్టుగా, కృతజ్ఞతలు అని చెప్పినట్టుగా తన వైపు చూస్తుందన్నమాట. ఇంకొంచెం దూరం పోయేలాకే ఒక మొక్క చచ్చిపోయే విధిలో వాడిపోయి ఉంటుందన్నమాట నీరు లేక. పాపం కుండలో నుంచి ఆ చెట్టుకు కూడా కొంచెం నీరు పోస్తుంది. మొత్తానికి పోయేసరికి కుండలో కొంచెం నీరు మాత్రమే ఉంటుంది. అప్పుడు రాజు అక్కడ చూసి, ఏమ్మా నేను నీకు ఏం చెప్పాను, కుండలో నీళ్లు తరగకూడదని చెప్పాను, నువ్వు ఏం చేసావు, ఖాళీగా ఇంత వెలితిగా తెచ్చావు, నువ్వు పోయకూడదు అని చెప్పి చెప్తాడనమాట. లేదు ఒక ఆపద సమయంలో నేను పోసాను రాజా, ఈ మిగతా నీరు ఈ యొక్క కుండలో ఉన్న నీరు వరకు పోస్తాను అని చెప్పి రాజు చేతిలో నుంచి చెయ్యి విదిలించుకొని ఆ కొంచెం నీరు ఆ గుంటలో పోస్తుంది. ఆ కుండలో వేరే కొద్దిగా నీరు ఉండటంతో గుంటలో పోయగానే ఆ కొద్ది నీరే గబగబా పైకొచ్చి ఆ గుంట అనేది నిండిపోతుంది. ఏంటి కొద్ది నీరుతో ఈ యొక్క గుంట ఎలా నిండింది, ఏంటి విచిత్రం అని చెప్పి నేరుగా ఆ సాధువు దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. అప్పుడు సాధువు కళ్ళు మూసుకొని ధ్యానంలో నుంచి వెళ్ళి జరిగిందంతా తెలుసుకుంటాడు. అంతేకాకుండా భటులు నియమించారు కదా, ఆ భటులు కూడా జరిగింది చెప్తారనమాట, ఇలా ఇలా చేసింది అని చెప్పి. ఇట్లాగా ఒక దాహంతో ఉన్న జీవులకు, చెట్లకి, ఒక ముసలావిడికి, కుక్కకి నీరు పోసిన ఈమె ధర్మగుణం కలది, ఈమె మాత్రమే నీ యొక్క నీ యొక్క కుమారునికి వధువు కాగలదు. కాబట్టి ఈమె నీ కోడలు, ఈమెను పెళ్లి చేస్తేనే నీ యొక్క వంశం వృద్ధి అవుతుంది అని చెప్పి సాధు చెప్తాడు. ఈమె ధర్మంగా ఆ దయాగుణం ఉంది కాబట్టి ఆ కొంచెం నీరుతోనే ఖాళీగా ఉన్న గుంట నిండింది, ఈమె కంటే ధర్మంగా ఎవరు ఉండరు అని ఆమెనే రాజు కోడలుగా చేసుకోమని సలహా ఇస్తాడు ఆ యొక్క సాధువు. అలాగే సాధువు మాటలు విని ఆ అమ్మాయిని పెళ్లి చేసి తన కొడుక్కి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇదే విధంగానే మనం కూడా ఒక దానికోసం దేనికోసమో ఆలోచించి మన కళ్ళ ముందు మనం చేయాల్సిన ధర్మాన్ని మర్చిపోతే దానికి మించిన పాపం ఉండదు. మనం ఏది ఎదురు చూడకుండా మనం ఒకరికి దాన ధర్మం చేసినా, ఒకరికి మాట సాయం చేసినా అవి ఎంతగానో మంచి అనేది కల్పిస్తుంది. మనం చేసే మాట కానీ సాయం కానీ అవతల వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళు మనసులోనే తృప్తిగా మనకు ధన్యవాదాలు చెప్పినప్పుడు అదే ఆ పుణ్యమే నిజమైన పుణ్యం, అదే భగవంతుడికి చేరేది, అదే భగవంతుని దృష్టిలో మనం ధర్మాత్ములుగా మిగిలిపోతాం. కాబట్టి వీలైనంత ధర్మం చేద్దాం, మనం కూడా ధర్మంగా నడుద్దాం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.